బెజ్జంకి సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బస్టాండ్లో హుస్నాబాద్ నుండి యాదగిరిగుట్ట వరకు నూతన ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్ సర్వీసును డిపో మేనేజర్తో కలిసి జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి, కాంగ్రెస్ నాయకులు ప్రారంభించారు. కొద్ది దూరం ఆర్టీసీ బస్సులో ప్రయాణించారు. ఇటీవల కాలంలోనే హుస్నాబాద్ బస్టాండ్ను మంత్రి పొన్నం ప్రభాకర్ కృషితో 2 కోట్ల రూపాయలతో ఆధునీకరించారని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి తెలిపారు. అదేవిధంగా హుస్నాబాద్ నుండి దూర ప్రాంతాలకు నూతన బస్సు సర్వీసులను ప్రారంభించడానికి ఆలోచన చేస్తున్నారని అన్నారు. డిపో అభివృద్ధికి కార్మికులంతా కష్టపడి పనిచేస్తున్నారని, ఒకప్పుడు నష్టాలలో ఉన్న డిపో ఇప్పుడు లాభాల బాటలో నడుస్తుందన్నారు.
మీ సారే.
ఆర్టీసీ ప్రయాణం రాహుల్ గాంధీ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, ప్రజాపాలన జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఆర్టీసీ ప్రయాణం, ఆర్టీసీ ప్రయాణం వర్ధిల్లాలి, ప్రజాపాలన. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి నాయకత్వం, మహిళల విజయం. వర్ధిల్లాలి. కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్. మహిళా కండక్టర్ గారి నాయకత్వం.
ఈరోజు మన హుస్నాబాద్ డిపో ద్వారా మన శాసనసభ్యులు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న, రోడ్డు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సహకారంతో ఒక 2-3 బస్సులు వచ్చినాయి. ఇవాళ హుస్నాబాద్ బస్టాండ్ నుంచి యాదగిరిగుట్ట పోవడానికి మన డిపో మేనేజర్ గారు, ఆర్టీసీ ఎంప్లాయీస్, ఆర్టీసీ కార్మికులు, నాయకులు అందరి సమక్షంలో మన హుస్నాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్, మన హుస్నాబాద్ సింగిల్ విండో చైర్మన్ పదవి బాధ్యత ఈ మధ్యనే హుస్నాబాద్ బస్ స్టేషన్ కూడా ఆధునీకరించి 30-40 సంవత్సరాల తర్వాత కొత్తగా ఒక బస్ స్టాండ్ మనం ఏర్పాటు చేసి ఆ బస్ స్టాండ్ కూడా మంత్రివర్యులు, కలెక్టర్ గారు, మన ఆర్ఎం గారు వాళ్ళంతా వచ్చారు, ఓపెన్ చేయడం జరిగింది. హుస్నాబాద్ నుండి ఇప్పుడు యాదగిరిగుట్టకు బస్సును మనం మంత్రి గారు చాలా హైదరాబాద్లో బిజీ ఉండడం వల్ల మా సమక్షంలో దాన్ని పంపించాలి, లేట్ చేస్తే యాత్రికులకు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఇప్పుడు దీన్ని మనం ఓపెన్ చేసే పరిస్థితి వచ్చింది. ప్రత్యేకంగా హుస్నాబాద్ నుంచి యాదగిరిగుట్టకు, ఇంకా ఫ్యూచర్లో హుస్నాబాద్ నుంచి కాళేశ్వరంకు, హుస్నాబాద్ నుంచి షిరిడీకి, హుస్నాబాద్ నుంచి హైదరాబాద్కు, హుస్నాబాద్ నుంచి తిరుపతికి, ఇట్లా మన మంత్రి గారు ఆలోచిస్తూ ఉన్నారు. కాకపోతే మనం వేసే సర్వీస్ కూడా, బస్సు కూడా మినిమం కలెక్షన్ రావాలి. ఒకప్పుడు నష్టాలలో ఈ బస్ డిపో ఉండే, కానీ మన అందరి ప్రయత్నం వల్ల అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి సహకారంతో మళ్ళీ రీఓపెన్ అయింది. అప్పుడు సెటిలైట్ డిపోగా పెట్టారు, మళ్ళీ ఇప్పుడు డిపోగా పునరుద్ధరైంది. కార్మికులు కూడా చాలా కష్టపడతారు. మన డిపో మేనేజర్ పోయినా ఇప్పుడు వచ్చినా కూడా చాలా దీన్ని ఆధునీకరించి ఎట్లా దీన్ని మనం అందరితోని ప్రయాణికులు తీసుకుపోవడే కాకుండా లాభాల బాటలో ఎట్లా చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. మనమంతా సహకరిస్తే డిపో లాభాలకు వస్తుంది, డిపో 4 కాలాలు నిలబడుతుంది.
గుడ్ మార్నింగ్ అందరికీ నమస్కారం. సో ఇక్కడ నేను వచ్చేసి నెల 15 రోజులు అవుతుంది. సో ఇక్కడ ప్రయాణికుల యొక్క అవసరానికి అనుగుణంగా సో మన మినిస్టర్ గారి ఆదేశానుసారము మన యాదగిరిగుట్టకి ఇక్కడ నుండి బస్ సౌకర్యం అనేది ప్రారంభం చేయడం జరుగుతుంది. సో ముందు ముందు కూడా ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న అన్ని విలేజ్లకి మినిస్టర్ గారి ఆదేశాల ప్రకారము ఆల్మోస్ట్ అన్ని కనెక్టెడ్ చేస్తూ ఉన్నాము. ఇక ముందు ముందు కూడా ఎక్కడైనా ఒకటి రెండు ఏమన్నా అవకాశం ఉంటే సార్ యొక్క ఆదేశాల ప్రకారము ఆ అన్కనెక్టెడ్ విలేజ్ ఏమైనా ఉంటే అవి కూడా పరిశీలన చూసి అవి కూడా కనెక్ట్ చేయడానికి మేము ముందుకు వస్తాము.